जगेर गोर भाई भियाउन सेन राम राम। तम देख रे छो DEKHO BANJARA TV, म छु तमार प्रभास। गोरमाटी समाज केती वतो आंग बड़च को ओ मनक्याती वाते करतो घणो खुशी लागस। ओ खुशी खबरेन तमार मुंडाग वताळेन तो म प्रयत्न कर रो छु, तम देखते रहो। ओके, वो पर्सन कोनी को कोनी ट्रेंडी जनरेशन माई नंगरे मा आतानी गोरमाटी समाजेन आंग बढ़ारो जकोण young and dynamic leader Soma भिया छ। वो सोमा भियार वाते विचार से तमार मुंडाग लायेर तो कोशिश करू छु, देखते रहो। राम राम भिया, जय सेवालाल।
राम राम भिया, जय सेवालाल।
तो ट्रेंडी जनरेशन माई तम छो, तमार पीढ़ी छ। आ ट्रेंडी जनरेशन माई गोरमाटी समाजेर बारे माई काई भी तमार पीढ़ी वाळुन केरेगा?
गोर समाजमे गुరించి आपणेन आजकाल छुच्चारे ఉన్న సంస్కృతి మాలం చేచా। आपण जातेर गोत्राలు వరసలు మాలం చేచా। उंदुन आपण कांई को एक अत्रा कम्युनिकेशन छ बे। अगडिया सेवा भायान कांई कम्युनिकेशन చేచా तो भी अत्रा గొప్పగా आपण సంస్కృతిని आपण జీవన విధానమైన ఏకదాటి पर चलाताने अत्रा नाम लायो। అలాంటి సందర్భంలో आपण వంతు బాధ్యతగా आपण छुచ్చారైన आपण సంస్కృతిని అందించిన ఒకరంకే తానే కనవన కేవు కరచ।
राइट भिया, सेवा भाया कतो कोण?
సేవా భాయ आपण జాతిరో एक गुरु श्री संत सेवालाल महाराजन आजन ప్రతి ఒక్కరూ धारे करंके कतो आपण जातेने एक वात एक जात एक साथ जातेने एक साथ चलाए जको మహానుభావుడు, గొప్ప నాయకుడు। आपण జీవన శైలి కతి కతికు అడవిమా అత్తేక్ ఒత్తేక్ బంచతే ఓన సేన ఏకదాటి पर चलाताने జీవన విధానమేమా వ్యవసాయం केले గోవులను కూ పెంచడం केले उसे पर అవేర్నెస్ లాయ జको గొప్ప నాయకుడు, దేవుడు, ఆరాధ్య దైవం కాబట్టి ఆజను తలచలేరే आपण స్వామిని।
राइट। गोरमाटी समाजे सारू अत्रा काम करो छो, तमुन काई लागस?
చాలా హ్యాపీగా ఆనందకరంగా లాగస్ భియా, కసింకతో చాలా సంతోషం। आपण గోర్మాటి వాసు, आपण జాతి వాసు, आपण సంస్కృతి వాసు, आपण వంతు బాధ్యతగా आपण మళిజుకో టైం దశక్తో బి జాతి వాసు దేవణోకరంకే తానే మనస్ఫూర్తిగా కేలేరు భియా।
राइट। गोरमाटी समाजे सारू काई कीदे छो भिया?
అబ్బేతాను आपण సంస్కృతిని కాపాడకరం కతో సేరే నాతాణి కతో నగరీ కాచా आपण నగరీ నాతాణి తాను छोड़ताణి आपण నగరీ నాతాణి వివిధ రకాలుగా షటిల్ వేగే జే ఆజేనే జేజుకు లైఫ్ అయితే బిజీ వేగే आपण పండుగలు కేలే आपण సంస్కృతిలు కేలే కుణసి బి సేరేమా బి ఏ నగరీమా బి రేణుకరంకే తానే ఓన మునాంగ్ లే జానోకరంకే తానే హమార్ వంతు బాధ్యతగా కన్నవన్న పాకలాడు కరాచ।
राइट भिया। तो गुर्रमगुड़ा माई देखा तो तांडेर जो त्योहार छ नंगरेमा लाताणी आज अतरा ग्रैंड गा कर रहे छो केन कतो और लार कतरा ताकत कतरा दम धैर्यम रतो कर रहे छो?
సాధ్యమైనంత వరకు తాండేర్ సంస్కృతినే గాముమ చలానకతో చాలా కష్టం భియా. అత నగరిమా బంచె నామిలేజుకో వృత్తిపరంగా ఉందరు జీవన ఆధారము ఉందరు బిజీ బిజీ. అలాంటి సందర్భమా आपण సంస్కృతినే దాడే దాడే సేరామిలేజుకో భూల్ జారే. కొన్ కాపాడనో కరంకతో గుర్తు కర్నో కరంకతో आपण గాముమా బి आपण సంస్కృతిని आपण పూజలేనే आपण వేషధారణనే आपण పండుగలేనే గొప్పగా జరపలేను. ఆజనే एक జాబ్ కర్రోజు ఆద్మీ దసరా పూజరే కరంకతో తాండేన్ జాతాని మావులి పూజ కరంకతో టైం మళేని పరన్ ఊజ్ మావులీర్ గుడి కాయకు आपण కత్తరేరే జత భాంతానే आपण దేవి దేవతలేన आपण ధోక్లేర్ టైం మళజు కర్లేనో కరంకేతాని మక్కేలేరొచ్చు.
రైట్ భయ్యా, సేవా కెనకతో సోమా కెనకచ్చ तो भैया हेत मन एक लागच की आपण गोरमाटी सेवालाल महाराजेर जो जयंती बनारोच सोमा, वो जयंती दाड पूरा बंजारा वेस कजकोण पेर लेतानी आओच, मतलब और लार वेसेर काय मतलब छ?
आजने आपण संस्कृतिने भूल जारे को संदर्भ में मा आपण गोर माटीर वेषधारणा थी गोर माटीर संस्कृतिని ప్రతిబింబించే విధంగా आपण వేషధారణ वर्षेरेक दाडो पूजा कर रे महाराजर तीज बोरारे होळी कर रे भोग भंडारो कार्यक्रमం कर रे આપણે సంస్కృతి అనుగుణంగా ఆవతో చార్ ఆద్మీని ఆదర్శంగా రాచా, చార్ ఆద్మీని సంస్కృతి అరే హను రేణు आपण भी హను కరా. అగడియా కోరేర్ పెళ్లి కర్లే తాని సాడో భాన్లే లాగా आपण యాడి బాయ్ అబ్బ కల్చర్ హను చాలు రే. అగడియార్ కాలమే గోర్ వేషం రేతి. అబ్బ ట్రెండ్ కాయ కరంగతో ప్రతి ఒక్కరు ఏక్ 10 రూపాయ 20 రూపాయ 1000 రూపాయ సాడో మళజాచ ప్రయాణ आपण వేషధారణ సారీ రేణో కరంకతో 1,00,000 రూపాయలు ఖర్చు కర్నో आपण సారీ వేషధారణ.
రైట్.
तो भी अब ట్రెండుగా మంచిగా వేషధారణ కరాలే తాని పండుగ పప్పులేనే आपण లేడీస్ యాడి బాయే సేవేన్ వేషధారణ ప్రకారం సంస్కృతిని ప్రతిబింబించే విధంగా తయారు వితాని కార్యక్రమాలైన ఆరేకతో आपण సంస్కృతిని आपण బి సేరేమా ఆంగ్ బడారే కరంకేతాని మకేలేరుచు.
రైట్ భయ్యా, సమాజే సారు आपण వేసే సారు అత్ర వాతే కిదే मतलब आज 1,00,000 రూపాయలు एक డ్రెస్ సగన్ के आपण आसो డ్రెస్ 1,00,000 రూపాయలు తాకత్ సజకొండ డ్రెస్ आज షాపింగ్ మాల్స్ ఏమా కసిన్ చెయ్యి.
కతో आपण డ్రెస్ చాలా గొప్పది. ఓ డ్రెస్సేనే ఉత్పత్తి కజకు తక్కువ, పేర్ను కజకు హుషారీతి కత్రాయి కాస్ట్లీ. అవి మల్రో కొని కాబట్టి డ్రెస్సెస్ ఓన్ తయారు కర్రే కొని కాబట్టి ఓర్ విలువ కాయంకతో ఓర్ కాస్ట్లీ పెరగి. కాబట్టి आपण भी अब గవర్నమెంట్ केले, కొన్ని సంస్థలు केले స్వచ్ఛందంగా आपण ड्रेस तयार करे जेने సబ్సిడీ లోన్స్, ఉపాధి, ఇందునే మార్కెటింగ్ సపరేట్గా అనేది ఒక ఏరియా కేటాయించుతాని आपण వేషాలు సే అత మళచకరం కేతాని హను విధంగా ప్రోత్సహించతో ఆచరచకరం కేతాని మార్ తరపున కోరుచు భియా.
मतलब आज रच कजकोण वेरू ओर सारू काम कर चा कजकोण वेरू, मतलब एक आदमी केवाळ तम आज करतो आज रचकेन के रेचो कि ये विषय में न केरी कंजान बातें करेर कोशिश की देचो का?
అయితే आपण गोर याडी अब्बచ్చ जे बायुलेన ఈ డ్రెస్ కర్నో కొజుకు మాలం చేచా. आपण పాత जसे ఏజ్డ్ యాడి బాయిలే సేవేన్ आज డ్రెస్ ఏం తయారు అబ్బబి కరుజ్ కరచ. हमार घरमा हमार फैमिलीज दादी काकी याडी जना जना चार जनी भर जातो अभी भी कुणसको एक सीडूज करच. हनु सीडताणी उन्होंने दसे काई को अवकाशाలు దక్కెలతో वो भी एक स्टॉल घाल लेताणी ఖచ్చితంగా కర్నో కరం కేతాणी हमार వంతు బాధ్యతగా हम ప్రోత్సాహం దేవుజ్ కరచ కన్నవన.
राइट भैया, तो सोमा का जो कोण ब्रांड ने पैदा करे जो कोण याडी बाप कोण?
मार बाप लाल सिंह बाबूजी, याडी बदली बाई, मैं एकलो बेटा, पांच बहने, मार దేవుడు.
राइट. ఆ सोमा का जो कोण ब्रांड कते ते आईस?
అసలు యాక్చువల్లీ तीन बहनेर తర్వాత మా పేదావో मारा बावा तो देवाताणी सपने आताणी केगोगच कसेन हाय करोच बेटा, अबेर होजको छोराज होचे और नाम सोमा करम पाडेस करन के ताणी केगोगच.
वाव.
तो देव केगो करन के ताणी सोमा साथ सोमा कजको नामेने हमार बापू लाताणी मन पाड मेलो छे, చాలా గొప్పగా लागू करत मन कना.
राइट. सोमा साथ बापूजू तम भी सेवा करो छो, घणो खुशीर बात छे. अत्रा कर्मीले जो कोण याडी बापूना, मतलब तो पैदा कीदे जो कोण याडी बापूना तम काई केवणु चाल रोस?
చాలా సంతోషం. యాడి బాపేర్ కుణసి भी సేవా కరతో రుణం తీర్చకాని. ఆజన్ आपण ఏ సమాజమేమా అతర వెలుగు వెలగరేచా ఆజన్ హను ఛాకరం కత్తో కారణం ఓజ్ మంచి చెడు నాన్కే పడితే అప్పుడు నేను దేక్తాని ఏ స్థాయిలో లాయ కాబట్టి ఉందని ప్రత్యేకంగా మనస్ఫూర్తిగా జన్మ జన్మలో ఉందరు బేటాగా హూణోకరం కెతాని మే హ్యాపీగా ఫీల్ అయ్యారు.
రైట్ భయ్యా, अब समाज సేవ కజకోణ్ వాత్ లావతో సోమాకేన్ కేతాని గుర్రంగూడమా కేలే సారు पण యావత్ ప్రపంచమేమా సోమా మాలమేవణు కేతాని ఏ DEKHO BANJARA వడితి మ కేరోజు ఓరుం पर తమార్ సమాధానం కై?
Thank you भिया. సమాజ సేవా కరం కతో एक దేవేర్ సేవాతో పాటు एक ఆపద छजे आदमीने तार వంతు బాధ్యతగా तू कमारो जे 10 रुपया मा एक पावला तो भी समय संदर्भం బట్టి ఏకిన్ సేవ కరతో ఓమాజ్ మేవా మಳచ, భగవాన్ अपने బాటి దచ్చ. हमार तांडे मा केले, गुड़ी तांडे मा केले, केन भी दसेक आपदा आवच कतो अत्रा रेंज अने तो भी अपन సాయశక్తులు విధంగా આપણે एक 100 दातो भी 10 रुपया देवाळे नहीं सेन गोळा करताणी सम अमाउंट उंदन देताणी हेल्प करताणी उंदुर माई उंदुर आंख्या रजको आनंदम देखणो చాలా హ్యాపీనెస్ भिया कनावना हनु करू कराच.
राइट। सोमा भिया, आज जनरलगा वाते करतो अत्र తెలివిగా వాతే करेचो, तम काई पढ़ मिलेचो?
काई छे भिया, मैं बद्रुका कॉलेज काचीगुड़ा मा बीकॉम डिग्री कीदो तो और తర్వాత लाइफ चली जा रही।
लाइक प्रेजेंट काई कर रहे भैया?
पुलिस डिपार्टमेंट करने।
राइट। कत्ती वत्तो सेवा कजोकोण तार साथ अच्छा जूस मेबी।
कतो దాదాపుగా हम जको ट्रेनिंग सेंटर में काम कर मेलो, ఎక్కువ శాతము కత్తవత స్పెషల్ పోలీస్ మా काम कर मेलो. अबे हनु रिजर्व पुलिस करें ताणी काम कर रोजु कतो వివిధ వింగ్సే మా काम करताणी आमेलो కాబట్టి 10 ఏరియా మా ఫర్మేలో 10 జాగర్ పానీ పీ మేలో కత్తెర వేషధారణ కత్తెర సాంప్రదాయం కూచ సే దేక్ మేలో కాబట్టి आज नत गुर्రంగూడ మా షటిల్ వెతాని సేన आपण వంతు బాధ్యతగా ఏదో ఒకటి చేయాలి కనుక ఒక ఉద్దేశం ఎత్తి జాతేవాసు పాకలాడు కరుచు.
राइट। सोमा भिया, सेवा का जो कोण सोमा सोमा का तो सेवा के तानी जन्नार केरोच मा मतलब सेवा साथ कौन सा?
అబ్బా ప్రస్తుతం కతో సేవా సాత్ కతో గుర్రంగూడ ప్రజలు छ భియా, గుడి తాండేరు ప్రజలు छे. గుర్రంగూడ మా కేన్ బి కాయి ఆపద तो మంచి చెడు దోస్తులు మంచి మంచి వెల్ షటిల్స్ గుర్రంగూడ మా లాయర్స్, డాక్టర్స్, టీచర్స్, మంచి బిజినెస్ మ్యాన్స్. సమయ సందర్భం ఆయికల్తో సేవని ఏక్ దాటిప డిగ్రీ అవ్వాలి. आपण సమాజం బి అంత గొప్పగా రేణో గుర్రంగూడ అవసరం ప్రతి ఒక్కరూ కలగనరే. కాబట్టి ఉన్న సేన ఈ సందర్భంగా ప్రతిసారి आपण కన్నవన రుణపడి రణం అలాంటి మిత్రులేరు మధ్యలో మరేరో కాబట్టి సంతోషం.
राइट भैया, अत्रा यंग एंड डायनामिक दिखा रहे छो, તમાર मैरिज वेगी का?
<laughs> మ్యారేజ్ వేగి బియా, దగ్గర దగ్గర 2006 మా మ్యారేజ్ కర్లేదు.
हाँ।
दी చౌత్రి एक छोरा.
ओके। तो भैया તમાર साथ आज कतराई भी रहतो भी भागस्वामी का जो मेन इंपॉर्टेंट थिंग तमुन फैमिली वड़ी को सपोर्ट्स?
ఫ్యామిలీ వడితి భియా కంపల్సరీగా సపోర్ట్ నై రజు आपण कुणसी काम कर सकानी.
राइट।
कसेन करंगतो जाते वासु बाहर निकलनो करंगतो एक अधिकारी भळेन जाणो, एक मीटिंग जाणो, एक सेवा कार्यक्रम పాల్గొనో, एक కార్యక్రమం కర్నో కరంగతో ఉందురు అండ આપણે పుష్కలంగా రేణో మనతో रात 12 बजे जाऊँ तो भी जाते वासु काम करतानी చాలా హ్యాపీగా ఆహ్వానం పలకచ్చు. కసంకతో కుణసి రిమార్క్స్ ఇచ్చాజు మంచి సపోర్ట్స్ కాబట్టి అంతవరకు आपण కొద్దో గొప్ప आपण సేవ कर सकरे. మార ఆలోచన కాయం కరంకతో 10 ఆద్మీ గోళా వేరే జకో సందర్భం, 10 ఆద్మీ సేవా భావమితి సంస్కృతిని కాపాడ आपण దేవేన్ ధోకరే जो కార్యక్రమం కాబట్టి आपण వేషధారణమ అవతో చాలా సంతోషంగా హ్యాపీగా లాగే. కరంకే తాని హమార్ బీర్ బి ఓజ్ వేషధారణమ आपण గోర్ బంజారా డ్రెస్సేమా జావే, మ బి ఓ వేషమా ఆవు.
आज గుర్రంగూడమా SOMA NAIK భియా గుర్రంగూడ ప్రేక్షకడేన కాయ్ కేవణు చాల్ రోజ్?
మార్వడి తార్ టీవీ తరపున ప్రస్తుతానికి గుర్రంగూడ సమాజమైన కన్నవన రుణపడి రను. కసెన్కతో 5 ఆద్మీతి స్టార్ట్ విజకో మళావో అజన 5000 ఆద్మీనే ఏకదాటి పర్ లాయి జకో आपण జాతి వ్యవస్థ, జాతివాసు కరజకో కామ్ మంచితనం మన గొప్పగా అవకాశం దేమెలే, మన కామ్ కరేర్ అవకాశం మళ్ళీ కాబట్టి జాతి గురించి आज 5 वर्षेर 5 ఆద్మీతి స్టార్ట్ విజకో 5000 ఆద్మీని కరం కేరోచు మే. ఫస్ట్ సేవాలాల్ జయంతికి దేతో జస్ట్ ఒక 5 నారలే తిక్కిదే.
సూపర్.
సెకండ్ జయంతి 25 కిలో రాంతానికి బాపూర్ పచ్చ 2.5 లాకే తిక్కిదే, 4 లాకే తిక్కిదే. ఎవ నిండు సభమా 5000 జనాభా 5 లక్షలు చందా కడతాని అంత గ్రాండ్గా సేరేమా కర్రేచకరంకతో జనాభా దాడే దాడే పెరుగుతి జారి సంస్కృతి బి మమకారమెతి ఆంగారేసేన దైవభక్తితి आपण దేవేన आपण ధాణం आपण యూనిటీ आपण దికాణం. గుర్రంగూడ మా కో యూనిటీగా छागे हमें देखतानी तुर्कैमजाल, नादरगुल, बडंगपेट, तिरुमल नगరు अब हम घाले जे వ్యవస్థ 5 वर्ष वेगे తర్వాత एक दी वर्ष ती हमें ఆదర్శంగా లేతాని ప్రతి ఒక్కరూ आपण యూనిటీగా రేణో కరంకే తాని భళతాని వ్యవస్థను స్థాపించను आपण సంస్కృతి వాసు పాకలాడరే. ఓర్తో పాటు యూనిటీ आपण రాష్ట్ర ప్రజలేని బి आपण జాతిని బి యూనిటీగా రేణు. ఏక్ సాత్ ఏక్ వాత్ ఏక్ జాత్ కరం కేమిలే సేవేన్ భళన్ చాలతో ఆజన આપણે సాధ్యం వేని జో కాయం చేచా.
రైట్.
ఖచ్చితంగా आपण అనుకునే విధంగా సాధించలేతాని మునాంగ్ జాయవాసు आपण జాత్ సారి ఏక్ వాతే పర్ చాలాతో హను చాన్లో కరంకే తాని మే కన్నవన కోరలేరుచు.
आज బంజారా లోకేర్ बारे में खाली గుర్రంగూడార్ बारे में बातें कर रहे छो. ఓవరాల్గా देखतो 102 దేశాలే మా సజ్జోకోన్ బంజారా ప్రేక్ష घडीने ఓర్ बारे में काई भी सोचे छो का?
आपण సంస్కృతి చాలా గొప్పది.
राजस्थानेमा राजुल आपण। అలాంటి సందర్భంలో आपण జాతి గొప్పతనము ప్రపంచమేమా, कुणसी देशमा भी आपण गोर वेशना। मंगलीबाई छ सिंगर, अमेरिकामा भी एक पेद्द भारी बहिरंग सभा घालतानी आपण वेशमे पर जातानी యాంకరింగ్ कीदी। कतो आपण संस्कृति अमेरिकामा भी, प्रति देशमा भी छ। रास राष्ट्रालेमा आपण ओसीगा छा आजन राजुल కాబట్టి, क्षत्रिय వంశమేతి आमेले आपण కాబట్టి, आपण ऊ दिशगाज मुणांग जाणो। आजन राज्यमेन छोड़ देन आये, केरेट बंचरेचा, काई करम बंचरेचा? राजुल वेते, ऊ राज्यने राज्यम कनावच, राजुलगा कन्ना बंचाचा? अब भी एक दाटी पर रातो बंचाचा।
राइट। राजु जो बंचाकेन के जकोण तम आजन गुर्रमगुडामा देखतो मोस्टली ऑटो, रिक्शा मारन, काम करन, रेक्काड़ते डोक्काड़न परिस्थितिमा छ जकोण मनक्या छ, उंदुन कू सहकार देरे छो तम?
<clears throat> అయితే भिया, लास्ट टाइम पोलीस सिलेक्शन चाली। वो मा చాలా బీద కుటుంబాలెతి, हमार तांडेमा केले, मार చుట్టుపక్కల छ जे आदमीन केले, फ्री कोचिंग सेंटर आपण गवर्नमेंट घाली। वो मा ट्रेनर। मन मळी जको अवकाशम काई करन कतो 10 आदमीन सिकायर अवकाशम मळी। सारे वाळ स्ट्रिक्टगा हनु देणो, हनु देणो करन कतो भी अज्जी ज्यादा आदमीन घालताणी मार వంతు బాధ్యతగా ट्राई किदो तो, म किदो जेमा దాదాపుగా एक 20 आदमीने मार स्टूडेंटलेने। म एक 70-80 आदमीने दिनो तो एक 20 आदमी जॉब मारे। करन कतो आपणे చాలా 20 ఫ్యామిలీస్, आपण बंजारा ఫ్యామిలీస్ చాలా హ్యాపీగా छ जूज करन कोनी के?
राइट।
కాబట్టి हमार వంతు బాధ్యతగా कू सेवा करणो को जो करू कर।
राइट, सुपर भिया। तो सोमा भिया कजकोण खाली गुर्रमगुडान कशेम परिमितम वेजारो?
हनु करन काई छेचा भिया, स्टेट लेवलेमा आपण संघाल रास, दारुలు వేరైనా దర్శనం ఒకటే कजू, सेर एजेंडा एकज, आपण जाति आच रेणो, जाति यूनिटी रेणो करन केताणी रास संघाले काम कररे छ। वो सेवेन एक दाटी पर आताणी काम करतो आपणेन तिरुगु रेनी। आपण हक्कुले वासु केले, आपण संस्कृति सांप्रदायाले वासु केले, చాలా అద్భుతంగా रच। सेवेन एक भळताणी चालनो। एक आजे म गुर्रमगुडा गुరించి గొప్పగా कसेन केरो करन कतो, स्टेट लीडर्లు से आजन गुर्रमगुडान आताणी जामेले जको नायकुलु गुर्रमगुडा अतरा यूनिटीगा रचगे, अतरा भळन रचगे, अतरा संस्कृतिन अतरा అసలు చాలా అద్భుతంగా कत्तिको दिटे करन केल रचे। एक तांडो गुर्रमगुडा कोनी, गुर्रमगुडा तांडो करन केताणी कज अतरा అద్భుతంగా छे। रास तेवारे छे, मोट मोट पंडगल रास कराचा।
మొదటగా आपण कांई कराचा कतो आपण दुर्गा माताने दसरा పండుగ करन केतानी कराचा। कोरिकारे करच करेनी, पर आपण వాళ మాత్రం కత్తిరతే చాలా గంభీరంగా చాలా అద్భుతంగా కరాచా దుర్గామాత పూజ। ఈ పండుగ కేరొచ్చు కతో గోరేరో కరం కేతాని దుర్గామాతన యాడిని సేవెన్ ధోకచ, पर ఈ గోరేరో పండుగ కరం కేతాని ముద్రా లాల్ they आपण करन कतो आपण అత్ర అద్భుతంగా కరాచా। మొక్కుబడి రేచ ప్రతి దానికి మంచి జరగతో ఏ కాటు దీ కాటు కన యాడిన ధోకు కరే కత్ర పూజ కరే జత్ర సేవా వేవ్ కరే। ప్రస్తుతానికి आपण సంస్కృతి వాసు आपण సేవాలాల్ మహారాజ్ జయంతి కేలే, తీజ్ పండుగ కేలే చాలా అద్భుతంగా చాలా ఇష్టమైన పండుగలు। మొలకలైన 9 రోజులు आपण ఆడపిల్లలు నవరాత్రులు పూజ కత్ర అద్భుతంగా కరాచకతో అంత పవిత్రమైన పూజవు కాబట్టి వన్ చాలా ఇష్టం తీజ్ పండుగ కరంగతో।
రైట్. తీజ్ పండుగ కన్నా గుర్రం కూడా మాకు ఇదేగా
భియా కిదేచా కరాకరంకి తాని అబ్బెరప్త చాలా అద్భుతంగా కరాకరంకి తాని బి ప్లాన్ నాగరేచా గుర్రం కూడా పెద్దల సేతి వాతే కర్లేదనేచా। అబ్బెరప్త కంపల్సరీగా తీజ్ ఒక భారీ ఎత్తున స్టేట్ లెవెల్ మా గుర్రం కూడా తీసుకురచుకో ఏకప్త దికాణం కరంకి తాని సేవెన్ కేలేరేచా।
రైట్ భయ్యా, అత్ర తెలివిగా వాతే కర్రేచో కుణస్ సంఘం భయ్యా తమార్?
సంఘాలే విషయమే అవతో రకరకాల సంఘాలు छे। జాతే వాసు కూण काम करे जको आपणो, జాతేन కూण వాల్డా జకో આપણો కోని। జాతేन వాడేరో కరంకతో ఓర్ ఎదుగుదల వాసు ఓర్ స్వార్థమే వాసు వాడేరోజు। మన ఇంతకు ముందు కోజు దారులు వేరైనా దర్శనం ఒకటే, సంఘాలు సేర్ ఎజెండా ఎక్కజ్, आपण ఎజెండా వాసు आपण హక్కులే వాసు आपण సంస్కృతి వాసు కామ్ కర్ను।
రైట్.
కాబట్టి కూण ఖరచుకో ఓనజ్ మార్ మద్దతు రచకనవన।
రైట్. గుర్రం కూడా మా కాయి సంఘం
కతో సంఘం కరంకే తాని కోని आपण జాతి వాసు వెల్ఫేర్ అసోసియేషన్ కరంకే తాని घाल मेले छ।
ఓకే.
ओमा అద్భుతంగా ప్రతి ఒక్కరు భళతాని కామ్ కరు కరేస చాలా హ్యాపీగా లాగజుకో।
ఓమా యాక్టివ్గా తమద్ దికాళ
హనుకరంగా ఆయన చేచా మారుతో పాటు రాస్ ఆద్మీ చ ప్రతి ఒక్కరు చాలా యాక్టివ్గా జాత్ కరంకతో పడి మర్జే వాళ్ళ छे। अब हमें అవకాశం మళ్ళీ కాబట్టి మన మళ్ళీ కాబట్టి మన చాలా ఆనందంగా ఫీల్ వచ్చు। జాతిని సేవా కరణ కొత్త మళ్ళీ టైం అవకాశం మళ్ళీ ఓ మన దీన్ని గుర్రంగూడ ప్రజలు కాబట్టి ఉంది కన్నా వన్న రుణపడి రోజు।
రైట్. ఏజ్ గుర్రం కూడా గామెమై आज గుడి బందామా కేరేగస్ కత్రా వరకు నిజం?
తలా 1 రూపాయ घालतो గుర్రంగూడ సమాజమే రాసి పడదాచ పిసార్ కేని కాయి కామ్ చేచా। ఆజన్ తాండో छोड़ताणी అతాతాణి వెల్ సెటిల్గా వేమెలే కతో business mans, employees, doctors, lawyers, police ఖతరైకో ఆద్మీ దాదాపుగా ఒక 500 మంది ఫ్యామిలీస్, 500 ఫ్యామిలీస్ आपण వాళ్ళకతో చాలా గొప్పగా దేవేర్ గుడి ఏక్ వరస్ తిరిగేలోపు సేవాలాల్ మహారాజేర్ आपण దుర్గామాతార్ మెరామ యాడిర్ గుడి బాందాకరం తాని చాలా కలగన్ రేచా ఏక్ వర్షేమా కంప్లీట్ వేజాచ ఊ కళ సహకారం బి వేజాచ హమేన। సేవాలాల్ జయంతి అనేది ఒక భక్తితో आपण సంస్కృతిని आपण దేవుడిని ఆరాధించరే అది గొప్పగా కూ కరాకరం తాని కొత్త కొత్త ఆలోచనలు అది. మహారాష్ట్ర మా క్రేనేతి గజమాల సేవాలాలయం घाले జకు దిటే आपण पर ఏజ్ గుర్రంగూడమా అదే క్రేనేతి గజమాల 45 అడుగుల సేవాలాల్ మహారాజేర్ చిత్రపటమైన గజమాల గలాయ్ కతో కతర గొప్పగా ఆవజకు నాయకులు సే దేవేర్ భోగ్ భండారో కార్యక్రమం నారే స్వాగతం పలక మంచిగా పూజ కరా తప్ప దేవజ్ మోటో దేవతి కూని చేయి మోటో.
రైట్. భోగ్ భండారో కజకోన్ కేరేచో मतलब घण मनक्यान मालम छे नी ती की भोग भंडारो कू करनु.
సేవా భాయార్ కడావ కరచ తాండేమా మేరా మార్ బకరా కాటాచ కడావ కజకు పండగ సాంప్రదాయం అప్పుడేనే తాండుమా కరాచ.
రైట్.
అయితే ఓర్ భోగ్ బండారో దశకొద్ద ప్రసాదం హాతే పరే అజి దినేవతో ఆచు లాగ్తో అజి ఖాదో మ कारण ప్రతి ఒక్క మానస్కేలే కసన్ కతో ఓర్ వండకం మాత్రం అద్భుతంగా రచ చాలా ఆచరచ బియా.
కత్తి బచతోయ్ తాండేన్ భూలేర్ చేయి मतलब తాండేమా छजकोन తమార్ నామ్ తమార్ తాండేన్ छजकोन విశిష్టత घणो आचो छकच मतलब సేవా భాయార్ ఆట రమ్మ జకోన్ ఏకైక తాండో ప్రపంచమేమో ఏక తాండో తమార్ छकच ఓపర్ సమాధానం కాయి.
కతో బియా आज 25-30 वर्षेती గుడి తాండో మాడుగుల మండలం మహబూబ్ నగర్ పాత జిల్లా అబ్బ రంగారెడ్డి మా छे సేవా భాయార్ ఆట రావళకరం కితానే आपण సంస్కృతి దుర్గామాతారన్ సేవా భాయార్ చరిత్ర ప్రతి ఒక్కటి పాట రూపమేమా వేషధారణ వేషాలు घालताणी రావళకరం కితాని ఆట రమచ वो చాలా అద్భుతం బియా. ఈ సంస్కృతి సాంప్రదాయము ప్రపంచమైన చాటి చెప్పి గుడి తాండేరు నామ్ చాలా మోటో బియా. చాలా ఆ స్థానేమా పేదావో కాబట్టి మేము చాలా గొప్పగా ఫీల్ అయ్యకరు.
मतलब కత్రా దాట్ చాలచు.
అయితే నాకు తెలిసి చిన్నప్పటి నుంచి మా నాన్నకి ఆ రోజు నాది స్టార్ట్ కిదే అబ్బేరప్త సంక్రాంతి బి ఖచ్చితంగా రమ్మ 2 డేస్ నైట్ మొత్తం ఆట చాలే రావళకరం కితాని సేవా భాయర్ ఆట సూపర్ అద్భుతంగా చాలే. ఓ ఆటాని ఏకప్తా సేరేమా బి घलाणो నగరీమా బి घलाणो कर मार ఆలోచన छे. वो అవకాశం आवतो ఖచ్చితంగా हमार టీమ్ లాతాని वो ఆట 2 డేస్ घलाం करन केले रोज.
రైట్ భయ్యా. तो जाते सारो अत्रा कर्मी लेचो तांडे माई भी सेवा कजो कौन छ तांडे माई भी सेवालालेन वताल रे छो तम बहुत खुशीर बात छ भैया. फाइनल का भैया यावत प्रपंचमय छ जो कोण आपण प्रजानिकेन काई केवणु चाल रोज.
అయితే आपण एक जात एक बात एक साथ करें के काई కాబట్టి ప్రపంచమే छजको आपण गोर जाति आपण भाई भियाव सेना में एकच केरो छु.
कत्ती रस्तोई, कुणस जीवितम, कुणस जॉब करस्तोई भी, कतरा हाईगा बंचस्तोई भी, म काई केले रोचु करन कतो यूनिटीगा सेवन भळताणी आपण सांप्रदायाల ప్రకారం కాపాడలేతాణి से भळन मुणांग रेणो, आपण काई को केल देचा काई, आपण हक्कुल केले, आपण ప్రతి ఒక్కటి आपण वासु आपण काम करलेणो करन कतो सेवन भळन चालतो మాత్రం సాధ్యం वेन जको कुणसी छेचा, आपण ప్రతి ఒక్కటి సాధించలేవాసు.
రైట్. అప్ప భియా, తమన్ స్ట్రైట్ ఫార్వర్డ్ క్వశ్చన్. అగర్ జాతేన్ వేచ్ రే जे मनक्यान काई केवणु चाल रोस?
జాతేనే వేచ్ రే जे आदमीने ఖచ్చితంగా భగవాన్ భారీ మోటో. జాతే వాసు काम करके, परन जातेन वेचे वासु काम कर करन कोनी के बापू तोन मुणांग कोनी मेले। आजेने आपण बाईवे आपण वेषधारणा घालेताणी कोरिकारे मुणांग नाचेन जावच। 200 रुपया, 300 रुपया, 500 रुपया। आपण అలాంటి గొప్ప జాతిమా, గొప్ప సంస్కృతిమా హూమిలే జోకు आपण అలాంటి కార్యక్రమాలు करेर छेचा करन केताणी म మనస్ఫూర్తిగా కోరలేరోచు.
रिजर्वेशनेर साथ तमुन जॉब आमिलीस, राइट?
हाँ, राइट।
राइट। रिजर्वेशन कजकोण तमार पीरियडेमा 6% वेत्ती तो आज लड़ताणी 10% किदे। आज ओन यूटिलाइज कु करलेवणु कजकोण आपण गोरमाटी समाजेमाई छ जकोण हर एक स्टूडेंटेन वताळो भिया।
అయితే कुणसी भी उद्योगाలు मारणो करन कतो आपण जाते रिजर्वेशन कतरा छ, 100కు 6% रजको आजन 100కు 10% केरेच काई। 100కు 10% अन आपणेन అవగాహన नहीं रतो भी तांडुमा आपण छोचारेने आपणेन अत्रा अवकाशाలు छ కాబట్టి आपण एन ఉపయోగించలేతాणी आपण ఫ్యామిలీ పిల్లలు आपण याडी बान आचा देखलेणो करन कतो ओन रिजर्वेशन ఖచ్చితంగా యూటిలైజ్ करलेणो।
Thank you भिया, thank you so much. जो DEKHO BANJARA प्रेक्षकुडेन अत्रा आचो मेसेज देताणी आजेन यावत प्रपंचमाई छ जो गोरमाटीउन आंग जायेर कोशिश कररे छो, तमुन वो सेवालाल मेरामा याडीर आशीष हनु रेवणु केताणी हमार DEKHO BANJARA ती कोरते हुए, धन्यवाद भिया।
Thank you, ధన్యవాదాలు भिया। तमार DEKHO BANJARA TV भी చాలా అద్భుతంగా काम कररे छ। ప్రత్యేకంగా म ధన్యవాదాలు केरोचु। जाति वासु, संस्कृति वासु तम अजी आंग जाऊच करनो, आपण संस्कृतिने तमार टीवी పరంగా अजी प्रजलेन चेरजु करनो करन केताणी मार మనస్ఫూర్తిగా सेवालाल महाराजन कोरलेरोचु। जय
తప్పకుండా భయ్యా, తప్పకుండా। Right, right, right guys, तो DEKHO BANJARA TV कजकोण भिया को तमुन जातेन कति भी आपदा आई कतो आपण साथ राचा केताणी केतो वियो। DEKHO BANJARA channel share subscribe करलेताणी गोरमाटी समाजेन, DEKHO BANJARA कोनी, गोरमाटी समाजेन आंग बढ़ायेर कोशिश करो केताणी केतो वियो। म छु तमार प्रभास, धन्यवाद।